హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శివ. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే ఒక లంచ్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. అదే soya pulao meal maker rice. ఇది చాలా తొందరగా అండ్ లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ. ఈ సోయా పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and click the bell icon for more videos. ముందుగా ఒక కప్లో మీల్ మేకర్ తీసుకోండి. నేను ఇక్కడ స్మాల్ సైజ్ మీల్ మేకర్ తీసుకున్నాను. వీటిని నార్మల్ వాటర్లోనే ఒక 5 to 10 minutes నానబెట్టండి. నెక్స్ట్ ఒక బౌల్లో నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. రైస్ని బాగా వాష్ చేసి 15 to 30 minutes నానబెట్టాలి. ముందుగా నానబెట్టిన మిల్ మేకర్ని 5 మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ పిండేసి ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు పులావ్ చేయడానికి ఒక కుక్కర్ని తీసుకోండి. కొద్దిగా గీ వేయండి. సో మనం కుక్కర్లో చేస్తే చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా అవుతుంది. ఇందులో గీతో పాటు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా తీసుకోండి. 2 బిర్యానీ ఆకులు, 3 యాలకులు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేయండి. సో వీటిని బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగానే మనం ఒక చిన్న మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, 10 వెల్లుల్లి అండ్ నేను ఇక్కడ 8 మిరపకాయలు తీసుకుంటున్నాను. సో వీటిని గ్రైండ్ చేసి ఈ మిక్చర్ని ఇందులో వేయండి. ఇలా వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక చిన్న సైజ్ ఆలు, పావు కప్ క్యారెట్ ముక్కలు అండ్ ఒక మీడియం సైజ్ టొమాటో, సో వీటిని వేసి బాగా కలపాలి.
ఇవన్నీ వేసాక ఇందులో మీల్ మేకర్ తీసుకోండి. మనం మీల్ మేకర్ని లాస్ట్లో ఎందుకు యాడ్ చేసామంటే ముందుగానే యాడ్ చేస్తే ఇది అందులో ఉన్న ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి వీటిని ముందుగా మిగతా వెజిటేబుల్స్ వేసిన తర్వాత లాస్ట్లో వేయండి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేయండి. వీటిని ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేశాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఈ మిశ్రమాన్ని బాగా కలిపి దీంట్లో నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. సో నేను 1.5 రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఒకసారి టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేదాకా చూడండి. మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఇందులో నానబెట్టిన బియ్యాన్ని వేసేయండి. సో వాటర్ అనేది రాకుండా బియ్యాన్ని వేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చే వరకు చూడాలి. 1 విజిల్ తర్వాత కుక్కర్లోని గాలంతా పోయాక మూత తీసి చూస్తే అంతే అండి, సోయా పులావ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అండ్ చాలా క్విక్గా మనకి ఈ రెసిపీ అనేది తయారైపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. సో పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ లింక్స్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you for watching. Please subscribe and click the bell icon.